అగ్గో గీ ఇంటి దొంగను గా ఈశ్వరుడైనా పట్టలేడంటే ఏమో అనుకున్నా, గాని గీ ముచ్చటెరికైనాక నిజమే కావచ్చనిపించింది. మరి అస్సలు కథ ఏందంటే, బెంగళూరులో ఒక పని మనిషి ఇంటోళ్ళతోని ఇంటోళ్ళ లెక్కనే కలిసిపోయి ఇంటోళ్ళ ఇంటికొచ్చి చూసేటోళ్ళకల్లా అన్నం పెట్టినోళ్ళకే సున్నం పెట్టినంత పని చేసింది. ఇగో కొందరు అన్నం పెట్టినోళ్ళకు సున్నం పెడితే గక్క మాటకు పెద్ద బొక్కనే పెట్టిందిగా.
నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనాయంట. గట్లనే ఉన్నది గీ ముచ్చట గుట్ట. బెంగుళూరుల ఓ ఇంటోళ్ళు వాచ్మెన్ను ఇంటి పని మనిషిని బాగానే నమ్మిండ్రంట. గాలుగుట 20 దినాలలోనే ఇంటి పెద్ద మనుషులతోని మంచిగానే సోపతయ్యిండ్రంట. ఇక ఇంకేమున్నది, మనోళ్ళే కదా అని చెప్పి ఇల్లిడిచి బయటికి వస్తే మళ్ళొచ్చేటకలకల్లా ఇల్లు మొత్తం ఆగమయ్యింది. ఒక్కటే పారి దగ్గర దగ్గర 22 కోట్ల సంపదను దోసుకున్నారంటే సమజ్ చేసుకోండ్రి, ఏ లెక్కన ప్లాన్ వేసిండ్రో. గండ్ల ఏమేమి ఉన్నాయంటే 12 కిలోల బంగారము, వజ్రాలు, 5 కిలోల ఎండి, 11 లక్షల రూపాయలు ఒకటే పారి దోసుకొని పరారయ్యిండ్రంట. అయినా అమ్మగారు అయ్యగారు అని చెప్పి నెల నెలకు వంగొంగి దండం పెట్టి జీతంకు పనిచేస్తే ఏమొస్తది? గా జీతాలతోని జీవితాలే మారాయి అనుకున్నారేమో మరి గాలిద్దరు. ఒకటే పారి గింత పెద్ద ప్లాన్ వేసిండ్రు, పెద్ద జాక్పాటే కొట్టిండ్రు. ఇప్పుడు గీ ముచ్చట సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతున్నది.